హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈరోజు నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడం జరిగింది. ఇప్పుడు నేను స్వా అలిపిరి మెట్ల మార్గం ద్వారా ఇప్పుడు స్వామివారి కొండ చేరుకోబోతున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నేను అలిపిరి మెట్ల మార్గం ద్వారా ఉన్నాను అనమాట. వెనక ఇక్కడ స్వామివారి కొండ చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూసారా? చూడండి, ఏడుకొండలవాడి కొండ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామి, ఈరోజు నీ కొండకి బయలుదేరుతున్న స్వామి, మెట్ల మార్గం ద్వారా వస్తున్నాను. ఎటువంటి ఆటంకాలు కలగకుండా అంతా మంచి జరిగేలా దీవించండి స్వామి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. చూడండి, ఇంత అపురూపమైన కొండ ఈ జన్మలో మనం చూస్తున్నామంటే ఎంత పుణ్యాత్ములం చూడండి. ఎంత పుణ్యం చేసుకుంటే మనం ఈరోజు స్వామివారిని చూడగలుగుతున్నాం చూడండి. ఈ యొక్క మానవ జన్మ మనకు వచ్చినందుకు చాలా చాలా ధన్యులం, చాలా చాలా అదృష్టవంతులం మనం నిజంగా చెప్పుకోవాలంటే.
ఇక్కడ స్వామివారి టెంపుల్ ఎదురుగా చూడండి, గరుత్మంతుని విగ్రహం ఉంది. చుట్టుపక్కల చూడండి, ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట కొండపైకి వెళ్ళడానికి వెహికల్స్. చుట్టూ సర్కిల్ ఉంది చూడండి.
ఇప్పుడే స్వామివారి యొక్క మొదటి మెట్టు దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మొదటి మెట్టు దగ్గర మనం నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టుకొని బయలుదేరాలన్నమాట స్వామివారి కొండకి. చాలా చాలా అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ చూసారా, కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అనమాట. ఇక్కడ కొంతమంది కొబ్బరికాయలు కొడుతున్నారు. చాలా చాలా స్వామివారి కొండ చూసారా ఫస్ట్ మొట్టమొదటి ఎంట్రన్స్ ఇక్కడ మెట్ల మార్గం ద్వారా ఎంట్రన్స్ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో కొండ చూడండి. చుట్టుపక్కల ఎంత ప్రదేశ ప్రశాంత ఎంత ప్రశాంతంగా స్వామివారి యొక్క కీర్తనలు, స్వామివారి యొక్క మంత్రాలు చాలా అద్భుతంగా వినిపిస్తున్నాయి. అదే విధంగా ttd ఏర్పాటు చేసినటువంటి ఉచిత జలప్రసాదం చూడండి, అంత ఏర్పాటు చేశారు చక్కగా. ముందు ముందు వెళ్ళే దారిలో ఇక చాలా చాలా మంచి మంచి విశేషాలు మాట్లాడుకుంటూ వెళ్దాం. ఒక స్వామివారి కొండకి ఇప్పుడే మొదలుపెట్టాను అనమాట నడకదారి. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చూడండి, సాష్టాంగ నమస్కారం చేస్తున్నటువంటి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ భగవంతుని మనస వాచ కర్మేణ అని మనం కామ క్రోధ మదమాత్సర్యాలు అన్నింటినీ మనం కిందకి దించేసి భగవంతుని ఆశ్రయిస్తే స్వామివారు తప్పకుండా అనుగ్రహిస్తాడు. మెట్ల మార్గం ఎక్కే ఎంట్రన్స్లో ఇక్కడ గోశాల ఉందన్నమాట. ఇక్కడ గోవుల చుట్టూ ప్రదక్షిణ చేసిన అక్కడ స్వామివారికి శ్రీకృష్ణ భగవానికి నమస్కారం చేసుకొని ఆ గోవులకి మనం పశుగ్రాసం తినిపించిన మనకి అనేక పాపకర్మలు తొలగిపోయి, అదేవిధంగా పితృదేశాలు ఏమైనా ఉంటే తొలగిపోయి భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అనేది మన సాంప్రదాయం, విశ్వాసం, భక్తుల విశ్వాసం.
ఇప్పుడు నేను మెట్ల మార్గం ద్వారా ఇంకా స్వామివారి కొండకు బయలుదేరుతున్నా. ఇక్కడ వెనక చూసారుగా గోశాల దర్శనం చేసుకొని ఇప్పుడు మెట్ల మార్గం ద్వారా ఇంకా ముందుకు బయలుదేరుతున్నా. గోసేవ దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే శ్రీవారి పాదాల మండపం ఉంటుంది. పాదాల మండపంలో పాదాలని ఒక మన శిరస్సు మీద పెట్టుకొని ఒక మూడు సార్లు భగవంతుడి చుట్టూ చుట్టూ తిరిగితే భగవంతుని యొక్క పాదాలను మన శిరస్సు మీద పెట్టుకున్నటువంటి పుణ్యం లభిస్తుంది అనమాట. కాబట్టి ఆ స్వామివారి పాదాలని నెత్తి మీద పెట్టుకొని ఒకసారి మూడు సార్లు తిరగాలి. తర్వాత పక్కనే ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానంలో దర్శనం చేసుకొని ఇంకా కొండకు బయలుదేరాలి.
ఇప్పుడే స్వామివారి కొండకి ప్రయాణాన్ని మొదలుపెట్టాను. చూడండి స్వామివారి మెట్లు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇప్పుడు మనం చూస్తుంది రెండో రాజగోపురం, మైసూర్ గోపురం. ఇది స్టెప్ నెంబర్ రెండు వందల యాభై దగ్గర ఉంటుందన్నమాట.
ఇప్పుడు మేము దాదాపు రెండు వందల మెట్లు పూర్తి చేసుకొని మూడు వందల మెట్లకి చేరుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఇంకా ట్వంటీ మెట్లతో మూడు వందల మెట్లు పూర్తయినట్టు. ఇంకా చాలా ఉన్నాయి మెట్లు, ఎక్కాల్సిన మెట్లు చాలా ఉన్నాయి.
ఆహా, ప్రకృతి ఎంత శోభయమానంగా ఉందో చూడండి. స్వామివారి మెట్లు చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. చాలా చాలా అందంగా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు దాదాపుగా హాఫ్ ఆఫ్ the మెట్లు కంప్లీట్ చేసాం.
చాలా.
సుమారు పదిహేను వందల ఇరవై మెట్లు ఎక్కాం అనమాట. ఇంకా హాఫ్ ఆఫ్ the మెట్లు ఉన్నాయి. సగం ఎక్కేస్తే స్వామివారి కొండకు చేరుకుంటాం. వారి కొండకు చేరుకున్న తర్వాత అక్కడ ఈవినింగ్ అన్న తీర్థప్రసాదం తీసుకొని తర్వాత ఉచిత దర్శనం క్యూ లైన్లోకి వెళ్తాను అనమాట. వెళ్ళి స్వామివారి దర్శనం కోసం వెయిట్ చేస్తానన్నమాట. స్వామివారి దర్శనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉండాలి. మేబీ రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కావచ్చు దర్శనం. మనం గాలిగోపురం చేరుకున్నాం ఇప్పుడే. చూడండి గాలిగోపురాన్ని, చూడండి గాలిగోపురం చూడండి ఎంత అంత అందంగా కనిపిస్తుందో. సుదర్శన చక్రం, అటుపక్క ఉన్నటువంటి శంకు చక్రం అనమాట. చూడండి మండపాలు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా డిజైన్ చేశారు అప్పట్లో.
ఇక్కడ చింత చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద చెట్టు అనమాట. గాలిగోపురంకి దాటిన తర్వాత బయట ఉంటుంది అనమాట. పెద్ద చింత చెట్టు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది అక్కడ కూర్చోడానికి కూర్చుంటూ ఉంటారు. అక్కడ పక్కనే జలప్రసాదం కూడా ఉంటుంది, ttd జలప్రసాదం. ఆ చుట్టుపక్కల ప్రదేశం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆహా, ఇటు పక్కన హోటల్స్ అవన్నీ కూడా ఉంటాయి. టిఫిన్ చేయాలనుకున్న వాళ్ళు టిఫిన్ చేయొచ్చు ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశాల్లో. ఇక్కడ గాలిగోపురం యొక్క వెనక భాగం చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ నుంచి తీసాను అనమాట ఈ వీడియో. చూడండి, ఆ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చాలా చాలా అందంగా, చాలా ఆహ్లాదంగా, చాలా సంతోషంగా కనిపిస్తున్నాయి అనమాట. చాలా శోభయమానంగా కనిపిస్తున్నాయి.
మనం మొదటి కొండ అయినటువంటి గాలిగోపురం యొక్క శిఖరాన్ని చేరుకున్నాం అనమాట. తర్వాత ఇంకా ముందుకి చాలా సగం మెట్లు ఉన్నాయి, ఇంకా హాఫ్ ఆఫ్ the మెట్లు ఉన్నాయి. ఇంకా దాదాపు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ మెట్లు ఉన్నాయి ఇంకా ముందుకి అట్నే వెళ్తే. ఇక్కడ నుంచి కొంచెం మెట్లు తక్కువే ఉంటాయండి, ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు చక్కగా, ఇబ్బంది ఏం లేదు.
ఆ చుట్టుపక్కల ప్రకృతి చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ సీనరీస్ కూడా చాలా అందంగా, చాలా ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి. ఆ గ్రీనరీస్ చాలా చాలా అద్భుతంగా ఉంది. కొండ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చాలా ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి నాకైతే.
చాలా తక్కువ మెట్లే ఉంటాయి, కాకపోతే కొంచెం వాకింగ్ ఎక్కువ ఉంటుంది. ఒకటి రెండు స్టెప్స్ ఉంటాయి, చాలా ఫ్రీగానే ఉంటుంది. ఫస్ట్ గాలిగోపురం దాకా కొంచెం మెట్లు ఎక్కువ కనిపిస్తాయి, తర్వాత ఒకటి రెండు మూడు మెట్లతోనే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. లైన్ మాత్రం చాలా ఫాస్ట్గా కదిలింది.
ఇక్కడ సైడ్ మండపాలకి చూడండి, గోవిందనామాలు ఎంత అద్భుతంగా రాశారో, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ చుట్టూ రెండు పక్కలు రాశారు చాలా అద్భుతంగా. మనం ద లైన్లో వెళ్తూ ఉంటున్నప్పుడు ఈ గోవిందనామాలు చదువుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ నారాయణుడు రామావతారం ఉన్నటువంటి విగ్రహం ఉన్నదన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చూడండి, స్వామివారు చూడండి ఎంత అద్భుతంగా, ఎంత చక్కగా ఉన్నాడో చూడండి. చాలా ఇక్కడ స్వామివారు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క రూపంలో ఉన్నటువంటి విగ్రహం అన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. జై శ్రీకృష్ణ పరమాత్మనే నమః, జై శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆ విగ్రహమూర్తి ఎంత అందమైనంత శోభయమానంగా ఉంటుందో చూడండి, అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆహా, మనకు రెండు కళ్ళు సరిపోవు అనమాట స్వామివారు చూడడానికి, అంత ఆ దివ్యమైనటువంటి మూర్తి అన్నమాట. అదేవిధంగా వెళ్తున్న దారిలో మనకి జింకలు కూడా దర్శనమిస్తాయి అన్నమాట. కొన్ని కొన్ని అడవి జంతువులు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అవి మనకి ఫ్రెండ్లీగానే ఉంటాయి అన్నమాట. చాలామంది వాటిని చూస్తుంటారు, ఫోటోలు దిగుతుంటారు. చాలా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట జింకలు. చూడండి ఎంత చక్కగా అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రసన్నాంజనేయ టెంపుల్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ హనుమంతుడు స్వామివారు ఎంత చక్కగా దర్శనమిస్తున్నాడో చూడండి. ఆ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదంగా, చాలా ఆధ్యాత్మికంగా కనిపిస్తున్నాయి. స్వామివారు చూడండి ఎంత అద్భుతంగా నిలబడి ఉన్నారో. జై వీర హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. ఇక్కడ స్వామివారిని నమస్కరించుకొని భక్తులందరూ మళ్ళీ ముందుకు సాగుతూ మెట్ల మెట్ల ద్వారా తిరుమలకు చేరుకుంటారనమాట.
ఇప్పుడు ప్రజెంట్ నేను శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి యొక్క దేవస్థానం దగ్గర ఉన్నాను అనమాట. చూడండి స్వామివారు ఇక్కడ చేరుకున్నాయి. ఇంకా తర్వాత ఇంకా మోకాళ్ళ పర్వతం ఉంది. మోకాళ్ళ పర్వతం దాటితే స్వామివారి యొక్క టెంపుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి సుమారుగా ఒక ఎనిమిది వందల మెట్ల దాకా ఉండొచ్చు మేబీ. తర్వాత ఇక్కడంతా బారుగా నడుచుకుంటూ పోవడమే. తర్వాత మోకాళ్ళ పర్వతం వస్తుంది. మోకాళ్ళ పర్వతం దాటేస్తే స్వామివారి యొక్క దేవస్థానం తిరుమల వస్తుందన్నమాట.
ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత కొద్దిగా ముందుకెళ్తే ఒక ఘాట్ రోడ్ వస్తుంది. ఆ రోడ్డు దాటి కొద్దిగా ముందుకెళ్తే మనకి మోకాళ్ళ పర్వతం వస్తుంది అనమాట. ఇక్కడ ప్రకృతి శోభయమానం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆహాహా, అంత చక్కని ప్రకృతి అనమాట. ఎంత ఆహ్లాదంగా కనిపిస్తుంది మనకు చూడండి. కొంచెం మొత్తం సీనరీ చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మొత్తం గ్రీన్గా కనిపిస్తుంది అనమాట. నేచర్ని అద్భుతంగా ఆస్వాదించే వాళ్ళకి ఇది చాలా ప్రకృతి బాగా నచ్చుతుంది. ఇక్కడ నుంచి అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి మోకాళ్ళ పర్వతం వస్తుంది అనమాట. చూడండి అక్కడ అక్కడ అడవుల్లోంచి లోయలు, పర్వతాలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. పక్కనే వాహనాలు వెళ్ళే మార్గం కూడా ఉంటుంది. చూడండి ఆ చెట్లు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. ఆ నేచరు, సీనరీస్ చాలా చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద గోవింద. ఆహా, అదిగో కనిపిస్తుంది స్వామివారి కొండ, చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ చుట్టుపక్కల ప్రకృతి చాలా చాలా అందంగా ఉంది, చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. మొన్న పడిన వర్షాలకి నేచర్ ఎంత, ప్రకృతి ఎంత చక్కగా పలకరిస్తుందంటే చక్కగా పలకరిస్తుందంటే స్వామివారి కొండ మీద ప్రతిదీ అద్భుతమే. ఒక రాయి అద్భుతమే, ఒక కొండ అద్భుతమే, ఒక మొక్క అద్భుతమే, ఒక చెట్లు అద్భుతమే, జంతువులు అద్భుతమే, ప్రతిదీ అద్భుతంగా ఉంది. చాలా చాలా ఆనందంగా ఉంది. అది కాక స్వామివారి యొక్క సంకీర్తనలు, అన్నమయ్య సంకీర్తనలు, త్యాగరాజ సంకీర్తనలు చాలా చాలా అద్భుతంగా వినిపిస్తున్నాయి.
ఈ ప్రకృతి అందాలని ఒకసారి అందరు వీక్షించండి, చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి ఇవి.
స్వామివారికి నేచర్ అంటే చాలా ఇష్టం. ప్రకృతి రమణుడు ఆయన. ప్రకృతి అంటే స్వామివారికి చాలా ఇష్టం.
అదిగో కనిపిస్తుంది ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామివారి కొండ కనిపిస్తుంది చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి జూమ్ చేస్తున్నా చూడండి. మన మోకాల పర్వతం దాటిన తర్వాత స్వామివారి కొండ చేరుకుంటాం. ఇక్కడ నుంచి స్వామివారి కొండ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆహా, ఇప్పుడు మనం మోకాల పర్వతానికి దగ్గరలో ఉన్నాం అనమాట. వాకబుల్ డిస్టెన్సే, కొద్దిగా ముందుకెళ్తే మన మోకాల పర్వతం గోపురం వస్తుందన్నమాట. తర్వాత మోకాల పర్వతం మెట్లెక్కి పైకి వెళ్ళిపోతే తిరుమల చేరుకుంటాం. ఓ కనిపిస్తుంది చూడండి మోకాల పర్వతం శిఖరం, మోకాల పర్వతం గోపురం అనమాట. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. కొంతమంది ఇక్కడ మెట్లు మోకాళ్ళ మీద ఎక్కుతారనమాట. ఎక్కి వాళ్ళ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ మోకాళ్ళ మీద ఎక్కి నమస్కారం చేసుకుంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఇక్కడ ఈ విషయం.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. ఇక్కడ చూడండి, చాలామంది భక్తులు మోకాళ్ళ పర్వతాన్ని మోకాళ్ళ మీద ఎక్కుతున్నారనమాట. చూడండి, వాళ్ళ వారి మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకొని మోకాళ్ళ పర్వతం మీద మోకాళ్ళతో ఎక్కుతున్నారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మూడు వేల మెట్లు కంప్లీట్ చేసాం. ఇక మిగిలిన ఐదు వందల యాభై మెట్లు. స్వామివారి కొండ చేరుకున్నాము. చివరి మెట్లు.
అలిపిరి మెట్లు ద్వారా ఉన్నటువంటి విషయాల్ని చాలా చక్కగా చూపించానని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు తీసుకొస్తుంటాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.